Guys, good morning. So twelve twelve అండి. ఇప్పుడే ఇలా స్నానం చేసాము మార్నింగ్. ఓన్లీ హోమ్ స్టే అనమాట ఇది. మీకు చూసాము అండి. పక్కనే ఉందండి గంగా స్నానము చేయడానికి నది. అది చూడండి, చూస్తాను మీకు. నేను ఇప్పుడు కింద వెళ్తానండి, వీడియో పడతాను మీకు మొత్తం స్ట్రీట్ అంతా మీకు చూపిస్తాను. లొకేషన్ కూడా ఎట్లా ఉంది అనేది చూడండి. ఇదే గైస్ చూడండి, మేము ఉండేది ఇక్కడ అనమాట. సెకండ్ ఫ్లోర్ ఉండేది. మేము దిగలుతున్నా కిందకి చూడండి. ఇక్కడ వంట వచ్చి మంచివారండి. ఇంత చిన్న అంటే వెళ్ది ఇక్కడ వచ్చి ఉన్న చిన్న ఉన్నారు. అంటే చాలా మంచిగా ఆడతాను, తను బాగా చూస్తుంది అనమాట. మళ్ళీ ఇలా చూడండి, ఇలా వెళ్ళేస్తే ఇదిగోండి చూడండి, ఇదిగోండి కదా, ఇది ఎంట్రెన్స్ అండి.
హాయ్ గైస్, చూడండి మేము ఉన్నాం కదా ఇప్పుడు కాశీలో. సో కాశీలో మేము కేదార్ ఘాట్ కడుతున్నాం హోమ్ స్టే అండి. సో మా హోమ్ స్టే ఎదురుగా ఉందండి ఇది. అంటే ఇక్కడ నుంచి పోతాను గంగ స్నానం చేయడానికి. అంటే ఇది కేదార్ ఘాట్ అనమాట. ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి ఘాట్లు. నేను అంతా మళ్ళీ వివరిస్తాను మీకు క్లియర్గా ఒక్కొక్క ఘాట్ గురించి. సో అయితే కేదార్ ఘాట్ అండి. సో ఇక్కడ నుంచి వెళ్తాము గంగ స్నానం చేయడానికి. అండ్ ఇక్కడ గంగ స్నానం చేస్తే మంచి పుణ్యం ఉంటాయని చెప్పారంట పెద్దలు. అండ్ ఇక్కడ బోట్ షికారు ఉందండి. సో బోట్లు వచ్చేసి తక్కువే అండి ఇక్కడ. అంటే టూ హండ్రెడ్ పర్సన్కి బోట్ షికారు. ప్రయాగరాజ్లో అయితే ఎక్కువ అండి కాస్ట్, ఆడ మరీ ఘోరంగా అండి. ఇదైతే మనిషికి టూ హండ్రెడ్ బోట్ షికారు వచ్చేసి వచ్చింది. మేము చేసాము, చాలా బాగుంటుంది బోట్ షికారు. ఎవరన్నా కావాలంటే మీరు కూడా ప్రాసెస్ చేయొచ్చు. అండ్ చూడండి, గంగా నది అండి అది. గంగా నది చూడండి, ఎన్ని రకాల బోట్లు అక్కడ. సో ఇక్కడ ఎప్పుడు తిరుగుతున్నాయి బోట్లు అండి. సో బోట్ వచ్చేసి కాస్ట్ టూ టూ హండ్రెడ్ rupees అండి పర్సన్ పర్సన్కి. తక్కువ అండి ఇక్కడ. అక్కడైతే కొన్ని ప్రయాగరాజ్లో చాలా ఘోరం అక్కడ. సో ప్లీజ్ ఫాలో గైస్. ఇంకా నేను మీకు పెడతాను వీడియోస్ కొన్ని.